నమస్కారం గురుగారు.
శుభమస్తు తల్లి.
గురువుగారు, పంచభూతాలను వశపరచుకోవడం సాధ్యమయ్యే పనైనా? అదేవిధంగా శక్తిని వశపరచుకోవచ్చా? ఒకళ్ళ నుంచి ఇంకొకరికి శక్తిని ట్రాన్స్ఫర్ చేయొచ్చు అంటారా?
తప్పకుండా చేయొచ్చు. మన సృష్టి ఆది నుండి ఇప్పటి వరకు కూడా దేవదేవుళ్ళు, తల్లులు, దేవతలు వాళ్ళందరూ కూడా తపస్సు చేసిన తర్వాత యోగేశ్వరులు, మునీశ్వరులు, గతంలో మన చరిత్ర చెప్తోంది, కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేశాక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, రకరకాలుగా తల్లులు, అమ్మవారు, ఆదిపరాశక్తి అమ్మవారు, కాంచీ తల్లి, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సరే పరీక్షించారో ఏం చేశారో పిల్లల్ని మొత్తానికి ఏం కావాలో అడిగి ఆ కోరిక తీర్చి శక్తినిచ్చి వాళ్ళు అంతర్ధానం అయ్యారు, మాయమయ్యారు. అది మన చరిత్ర చెప్తోంది.
అవును.
రకరకాల వాళ్ళకి రాక్షసులు సైతము ఆ తల్లులు అనుగ్రహించారు, తండ్రులు అనుగ్రహించారు. మరి హిరణ్యకశిపుడి దగ్గర నుంచి చాలామందిని మీరు చూడండి, మంచి శక్తులు, ఊహించలేనటువంటి శక్తులు పొందిన వాళ్ళే.
అవును.
అంటే పొందడం అనే ఒక ప్రాసెస్ ఉందని చెప్పడం కోసం మీకు చెప్పడం అన్నమాట. అంటే వారు ఇవ్వడం, వీళ్ళు పుచ్చుకోవడం సరిపాటి, అదేమి కొత్త విషయాలు కావు. దేవుళ్ళకు కూడా విశ్వశక్తి అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆదిశక్తి, ఆది పరాశక్తి. అది ఒక దేవత అని కాదు అమ్మ. ఆది అంటే మొదలు, పర అంటే ఈ శక్తులు కాని వేరొక శక్తి. ఆది పర అనేటువంటి పదం ఉన్నది. శక్తి అంటే అందరికీ తెలుసు శక్తి అని, పవర్ అంటే మొట్టమొదటి శక్తి అని అర్థం.
అవును.
ఎవరైతే ఆది పరాశక్తిని ఉపాసిస్తారో వారికి మూలశక్తి యొక్క అనుగ్రహము, దివ్యానుగ్రహము, దివ్యానుభవము, దివ్య ఆనందము కలుగుతాయి. దేవుళ్ళు అనేటువంటి వాళ్ళు కూడా తపస్సులు చేశారు. రాముడు చేశాడు, కృష్ణుడు చేశారు, శివుడు చేశాడు, బ్రహ్మదేవుడు కూడా చేశాడు, ఇంకా చాలామంది చేశారు. అంటే మీరు ఇవి ముఖ్యులు కాబట్టి వీళ్ళు, మరి పార్వతీ అమ్మవారు కూడా తపస్సు చేసింది.
అవును. అవును.
మరి ఎవరు చేయలే? అందరూ చేశారు చాలా వరకు. ఎవరో కొంతమంది చేయలేదేమో, కానీ త్రిమూర్తులు సహితము కూడా తపస్సు చేసిన తర్వాత ఇంకా మిగలడానికి చిన్నవాళ్ళ పేర్లు అవసరమా? వీళ్ళే ముఖ్యులు, ఆరాధ్యులు.
అవును.
అలాగే ఆ దివ్య శక్తి అమ్మవారు ఇక్కడ విశేషించి చెప్పడానికి ఏమిటంటే సర్వవ్యాప్తి, అంతటా ఉన్న తల్లి, అంటే శక్తి రూపంలో ప్రతి జీవము, కణము, అన్నీ పిపీలకాది బ్రహ్మ పర్యంతము, పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఏ వస్తువులోనైనా ఆ దివ్య శక్తి ఉన్నది, ప్రసరిస్తున్నది. మరి ఆ విషయాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, వింటున్నాం, చూస్తున్నాం, మరి ఆలోచిస్తున్నాం, ఇవన్నీ కూడా ఆ దివ్య శక్తి యొక్క ఆ రూపాలుగా బహిర్గతమవుతూ ఆ శక్తి పరంపరలుగా శక్తి యొక్క మనకి అనుభవాల కోసం మనకి అనుదినము ఈ యొక్క నిత్య జీవితంలో కూడా శక్తి లేకపోతే ఏమీ చేయలేం.
అవును.
డబ్బు సంపాదించాలన్నా శక్తి కావాలి, ఆలోచన ఉన్నా చేయాలన్నా శక్తి కావాలి, ఏదన్నా పని చేయాలన్నా శక్తి కావాలి, కనీసం వినాలన్నా శక్తి కావాలి, నడవాలన్నా శక్తి కావాలి.
అవును.
ఇంకా మీరు ఏ శక్తి అనేటువంటిది, ఎనర్జీ అనేటువంటిది క్లారిటీ వచ్చేసింది మనకి.
హ్మ్. హ్మ్.
మన వాడే మరి వస్తువులు, మరి సెల్ ఫోన్లు ఇలా ఇత్యాదివి కూడా మనం వాడితే దాన్ని ఛార్జింగ్ చేస్తూ ఉంటాం.
హ్మ్. అవును.
అది ఓ రోజుకి ఎన్నో గంటలు పనిచేస్తుంటుంది.
హ్మ్.
ఆ వాటికి లాగానే మనకు కూడా దివ్యశక్తి ఆరాధన మనం చేయగలిగితే, చేస్తే మనకి ఛార్జింగ్ ఒక్కసారి మొదలు పెడితే ఇక మీకు ఛార్జింగే అవసరం ఉండదు. అంటే పుంఖాలు పుంఖాలుగా ఆ దివ్యశక్తిని మీరు పొందే టెక్నిక్ మీకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ టెక్నిక్ వచ్చాక మీరు జస్ట్ ఇట్లా థింక్ చేస్తే, ఇట్లా ఆలోచిస్తే వచ్చేస్తుంది.
ఓకే.
అప్పుడు మీరు బావిలో నీళ్లు కాసేపు తోడిన తర్వాత మళ్ళీ ఊరడానికి టైం పడుతుంది.
హ్మ్.
సముద్రంలో నీళ్లు తీసిన కొద్దీ ఆ సముద్రాన్ని తోడలేం.
అవును.
ఇక్కడ ఆ దివ్య శక్తిని ఒక్కసారి మనం కనెక్ట్ అయిపోయి అనుసంధానం జరిగితే, ఆ లింక్ ఏర్పడితే మీకు మీరే శక్తి స్వరూపులైపోతారు.
హ్మ్.
మళ్ళీ శక్తి వేరు మీరు వేరు ఉండదు, మొదట్లో వేరు.
ఓకే.
ఇప్పుడు ఒక వస్తువు మీకు ఇచ్చా, ఏదో ఒక వస్తువు ఇవ్వకముందు నాది, ఇచ్చిన తర్వాత మీది, అంటే మీరు తీసుకున్నారు, మీ సొత్తు అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఈ చిన్న ఉపమానం చెప్పిన ప్రకారంగా దివ్య శక్తిని మీరు గనక గ్రహిస్తే, స్వీకరిస్తే బ్రహ్మాండంగా మీ అన్నీ మీ చేతిలో ఉంటాయి. ఇతరులకి ఆరోగ్యం ఇవ్వచ్చు, మీరు ఆరోగ్యవంతులు అవ్వచ్చు, దివ్య దృష్టి సంపాదించవచ్చు.
ఓహ్!
ఇప్పుడు మీకు ఈ రూమ్లో ఉన్నంతవరకే తెలుసు.
హ్మ్.
ఆ శక్తి కనుక వచ్చిన వాళ్ళకి విశ్వమంతా చూడగలుగుతుంది. ఇదే విషయంలో కృష్ణస్వామి ధృతరాష్ట్రుడికి ఇచ్చాడు.
హ్మ్.
ఆయనకు కళ్ళు లేనప్పుడు రాయబారం అంటే ఉపమానం అర్థం అవడం కోసం చెప్తున్నా. వారు కృష్ణుడిని బంధించి ఇబ్బంది పెడదాం అది ఇది అని అనుకుంటే ఈయన గ్రహిస్తాడు. ఆయన మరి ఆయన పరమాత్ముడు కాబట్టి విశ్వరూపం చూపిస్తాడు. చూపిస్తే అందరూ భీష్మాది ద్రోణులు అందరూ కూడా చూసి ధన్యంగా ఆయన ప్రణమిల్లుతారు, మ్రోకలిల్లుతారు.
హ్మ్.
అప్పుడు విదురుడు చెప్తాడు ఆయనకి, ధృతరాష్ట్రుడికి, అయ్యా ఏం జరుగుతోంది అంటే, ఇలా స్వామివారు దివ్య శక్తి సంపన్నమైనటువంటి దివ్య తేజస్సుతో ఆయన విశ్వరూపం చూపిస్తున్నారు, ధన్యులవుతున్నాం మనం అంటే, అయ్యో అని ఆయన ప్రేయర్ చేస్తారు కృష్ణుణ్ణి.
హ్మ్.
తండ్రి, నీ దివ్య మంగళ స్వరూపాన్ని చూసే మహద్భాగ్యాన్ని నాకు ప్రసాదించండి.
సరే అని ఇస్తాడు. అప్పుడు అంతవరకు మాంస చక్షువులు, మాంసంతో నిండిన కళ్ళు.
హ్మ్. హ్మ్.
దివ్య చక్షువులు అంటే ఆ భగవంతుడు శక్తితో కూడినటువంటిది కళ్ళు అని అర్థం.
హ్మ్.
అది చూడగలుగుతుంది, ఎంత దూరాలైనా విశ్వాన్ని చూడగలుగుతుంది.
హ్మ్. ఓకే.
ఆయన చూస్తారు, అయిపోతుంది. ఉపశమనం చేశాక వారు దాని ముందర అడుగుతారు, అయ్యా తండ్రి పరమాత్మ దేవదేవా, ఇంకా నేను ఈ పాపపు లోకాన్ని, ఈ కళ్ళు నీ దివ్యమంగళ స్వరూపాన్ని చూసిన తర్వాత నేను ఈ పాపపు లోకాన్ని చూడలేను, ఇచ్చిన కళ్ళను తీసుకో తండ్రి అని ప్రాధేయపడితే ఆయన మళ్ళీ ఆ కళ్ళను అదృష్టిని తీసేస్తాడు.
హ్మ్.
అంటే ఇక్కడ ఏమర్థమైంది? ఇవ్వడం దివ్య దృష్టి ఆ స్వామికి కుదిరింది.
అవును.
అలాగే ఈ దివ్యశక్తికి, ఈ ఆదిపరాశక్తికి సకల చరాచరములకు శక్తిని ప్రసాదించే ఆ జగన్మాయి జగన్మాత, ఆ తల్లిని మనం బిడ్డలం కాబట్టి ఆ తల్లిని విశ్వరూపిణి, ఈయన విశ్వ చూపించడం, ఈయన దాన్ని ఏమంటారు, విశ్వరూపం చూపించారు.
హ్మ్.
అసలు అమ్మవారే విశ్వరూపిణి.
అవును.
అసలు ఆవిడ లేనిది ఎక్కడ, అన్నిట్లో ఆ తల్లి ఉంటుంది ప్రతిదీ. అందుకని ఈ తల్లిని గనక మనం సేవించి కృప చేయమని ప్రార్థిస్తే ఆ దివ్యోపాసన, దాన్ని తేజోపాసన, సూర్యోపాసన, శక్తోపాసన ఇలాంటి పేర్లు రకరకాలుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పొద్దున పూట ఒక 20 సెకండ్లు ఆ సూర్య భగవానుణ్ణి, అంటే రిప్లికా, సూర్యుడు కూడా శక్తి కలిగిన ఒక గోళము, పుంజము.
అవును. అవును.
ఆయన ఒక్కడే కాదు, సర్వము సర్వ ప్రపంచము ఆ శక్తితో నిండినది.
అవును.
కానీ ఆ గోళము మనకి తేలికగా కనబడేటువంటి వీలు ఉన్నది కాబట్టి, సూర్య భగవానుడి రూపంలో ఉంది కాబట్టి, మరి రాముడు ఆర్ఘ్యమిచ్చాడు ఆ సూర్య భగవానుడికి, కృష్ణుడు కూడా సూర్యోపాసన చేశారు, దేవుళ్ళు కూడా సూర్యోపాసన చేసినట్టు చరిత్ర చెప్తోంది.
హ్మ్. అవును.
అంటే ఆ శక్తి మనకు అందుబాటులో ఉండడానికి ఆ సూర్యుడు యొక్క రూపంలో ఆ తల్లి పరాత్పరి జగన్మాయి మరి ప్రసాదించింది కాబట్టి అలా ఒక 20 సెకండ్లు ఒకసారి చూస్తే చాలు, రోజు చూడక్కర్లా.
హ్మ్.
జస్ట్ 20 సెకండ్స్ ఇలా చూసి కళ్ళు మూసుకోండి. ఆ బింబాలు ఇక్కడికి వస్తాయి. అవి మీకు 1.5 to 2 hours continue అవుతాయి.
హుహు.
వద్దన్నా పోదు.
అవును.
మీరు ప్రాక్టీస్ చేసి చూడండి, మీరు నాకు చెప్తారు.
అవును.
ఎంతోమంది అనుభవాలు చెప్పారు. అలా చూసుకుంటే ఆ దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అది మీకు కనెక్ట్ అవుతూ ఆ 1.5 అవర్స్ ఎలా ఉందో ఇంకెక్కువసేపు చేయడానికి కాస్త మనం మరి కేటాయించి టైం చేస్తే అది నకసిక పర్యంతము మీకు ఎంటర్ అయిపోతుంది బాడీలో.
హ్మ్.
ఇప్పుడు బాడీ అంతా మీకు తేజస్సు అవుతుంది, ఆరా పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు మీరే తేజోరూపులైపోతారు.
అవును.
అప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి, మంచి భావాలు వస్తాయి.
మంచి చేయాలనే బుద్ధి పుడుతుంది. మంచి వాళ్ళతోనే వీళ్ళు మంచి వాళ్ళనే సర్టిఫై మీరే చేసేస్తారు.
హ్మ్.
దుర్మార్గుల్ని గుర్తుపడతారు.
అవును.
వాళ్ళని కూడా మార్చడానికి దివ్యశక్తి అవసరం అవుతుంది. వాళ్ళ థాట్ చేంజ్ చేస్తే మంచి మార్గంలో ఉంటారు కదా.
అవును.
ఎవరైనా నా ఉద్దేశం ఏంటంటే శక్తి సంపన్నులు అందరూ ఎవరు సంపాదించినా వాళ్ళు ఈ యొక్క ప్రజ కోసం, ప్రపంచానికి అందరూ మంచి మార్గంలో ఉండడానికి వారి శక్తిని ఉపయోగిస్తే అందరూ శక్తివంతులు, శక్తిమయం, శక్తి దివ్యమైనటువంటి ప్రపంచం అయిపోతుంది. అంటే వాళ్ళకు వచ్చిన శక్తిని సద్వినియోగం కూడా చేయొచ్చు.
అవును.
సోదరులు కానీ, సోదరీమణులు కానీ, తల్లిదండ్రులు కానీ ఆ థాట్ చేంజ్ చేసేటువంటి గుణం, శక్తి మీకు ఆ ప్రాక్టీసెస్లో వస్తుంది.
హ్మ్.
కొంతమంది సూర్యుడి మంత్రం కలుపుకోవచ్చు, వారికి ఇష్టమైన ఉపదేశం ఉన్న మంత్రాలు కలుపుకోవచ్చు. ఏ మంత్రం లేదా సాక్షాత్ ఆ స్వామిని కోటి సూర్యప్రభ వెలుగులో పంచేటువంటి, విస్తరించేటువంటి, ప్రకాశించేటువంటి ఆ సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు, ప్రత్యక్ష దైవము ఈ పుడమికి, ఈ భూమికి.
అవును.
ఆ తేజోరూపాన్ని మనం స్వీకరిస్తే తప్పకుండా మీరు తేజోవంతులు అవ్వడం ఖాయం. దీంట్లో అప్పుడప్పుడు కొన్ని మరి చాలామంది కామెంట్స్లో మిమ్మల్ని కలవాలి, మీరుతో అవి ఇవన్నీ నేను తిరుగుతూ ఉంటాను దేశవ్యాప్తంగా, అందరినీ ఉత్తేజపరుస్తూ అక్కడ పూజల్లో పాల్గొంటూ ఉంటాను. ఆ ఫోను అవి కూడా నా దగ్గర మా శిష్యులు ఉంటారు, వారు క్యారీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
వారు కూడా ఏంటంటే ఆ నోటెడ్ నంబర్లని వాళ్ళు పెట్టుకుంటారు. చాలా వరకు మేము ఫోన్లు ఎక్కువగా వాడం, ఎందుకంటే మాకు అది ఒక పెద్ద డిస్టర్బెన్స్.
హ్మ్.
మాట్లాడడం మొదలు పెడితే కొంతమంది 5 నిమిషాలు మాట్లాడొచ్చు, నిమిషం మాట్లాడొచ్చు, అరగంట మాట్లాడొచ్చు.
అవును.
వాళ్ళ ఈది బాధలు ఏమైనా చెప్పు, వాళ్ళ ఈది బాధలు ఉంటాయి.
హ్మ్.
అవన్నీ ఈది బాధలు పోవడం కోసం ఆ పరాత్పరుని, ఆ శక్తిని, దివ్య శక్తిని ఆరాధించండి.
హ్మ్.
మీకు వారే గురువు, ప్రత్యక్ష గురువు.
అవును.
తలుచుకోండి, వారిని స్వీకరించండి. తప్పకుండా వారు మీకు అన్నీ చేసి పెడతారు, అన్నీ అనుగ్రహిస్తారు.
హ్మ్.
మేము కూడా అలా సాధన చేసిన వాళ్ళమే. మాకు కూడా ఆ తండ్రి సకలాన్ని ప్రసాదించారు. ఇతరులకి మంచి చెప్పడానికి, బోధించడానికి మాకు ఈ యొక్క విశేషమైనటువంటి అవకాశాన్ని వారు కల్పించారు. జన్మ ధన్యం చేసుకోవడానికి మాకు కృప చేశారు. కాబట్టి మీరందరూ కూడా ఏ అనుమానం లేదు, అలా ప్రాక్టీస్ చేసుకోండి. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు. ఉదయించే సూర్యుడు కాబట్టి ఒక 20 సెకండ్స్లో ఏమీ కాదు.
అవును.
అప్పుడు ప్రచండంగా కూడా ఉండడు. కాబట్టి అలా ప్రాక్టీస్ చేస్తుంటే మీకే అనుభవాలు పెరుగుతూ ఉంటాయి, మీకే ఆ థాట్స్ అన్నీ మారుతూ ఉంటాయి. మీరు ఉత్తేజపరుస్తుంది మీ ఆత్మే. చాలా విశేషంగా ఉంటాయి మీ యొక్క ట్రావెలింగ్, మీకు అనుభవాలు ఉంటాయి.
హ్మ్.
మరి ఎప్పుడో మరలా ఎప్పుడన్నా సెకండ్ అనుభవాలు కంటిన్యూషన్లో ఇంకా ఏ రకమైనటువంటి మనకి శక్తి రూపాలు, శక్తి దర్శనాలు, ఇష్టమైన దేవుళ్ళను కూడా దర్శనం చేసుకోవచ్చు. మీకు కావాలి యద్భావం తద్భవతి యదో దృక్ తదో భావం. మీకు ఇష్టమైంది తప్పకుండా ఆ తండ్రిని తల్లిని అందరినీ ఆ రూపాలు, ఆ శక్తిని ఆవహించి అవతరించినటువంటి అవతారాలు అవి
ఆ! హ్మ్.
శక్తితో కూడినవే కదా.
అవును.
అందుకని ఆ అవతారాలని కూడా మన ఇష్టమైన అవతారాలు, ఆంజనేయ స్వామి కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ, అమ్మవారు కానీ, మీ ఇష్టం, దుర్గమ్మ విజయవాడ కానీ, మీరు ఎవరిని ఇష్టపడితే ఆ రూపంతో ఆ శక్తి మీకు తప్పకుండా ప్రసరణ జరుగుతుంది. ఆ తల్లులు తండ్రులు అనుగ్రహిస్తారు. చాలా చక్కటి ఈ జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు, ఆనందమయం చేసుకోవచ్చు. ఇందులో కష్టాల నుంచి మనం బయటపడచ్చు, కడతేరచ్చు, సుఖాల్ని పొందొచ్చు.
హ్మ్.
సంపాదించే వాళ్ళకి వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి, ఉద్యోగం చేసే వాళ్ళకి ఉన్నతమైనటువంటి మరి పదవులు వస్తాయి.
ఆ!
అందరికీ శుభమే. పరీక్ష రాసిన వాడికి కూడా మంచి మార్కులు వస్తాయి.
హ్మ్.
తల్లులకి మంచి భర్తలు, మంచి ఇల్లు, గృహం, అందరికీ ఇవే కదా కావాలి.
అంతే.
ఆ దివ్యశక్తిని సంపాదించుకుంటే ఇవన్నీ జరుగుతాయి. ఏ ఒక్కటి కాదు, ఎవరికి ఏది కావాలో అది ఆ శక్తి అమ్మవారు, దివ్యశక్తి సూర్యభగవానుడు రూపంలో మనకి కల్పిస్తారు. ఒక్కసారి చేస్తే చాలు. అదే రిపీట్గా కాన్స్టెంట్ రిమెంబరెన్స్గా చేస్తూ ఉంటే అది మనకి 24 గంటలు మనకి అది ఎక్కడున్నా మన పిల్లలు గుర్తురారా, ఎక్కడున్నా సరే మన ఆఫీస్ గుర్తురాదా, ఎక్కడున్నా సరే మన స్నేహితులు గుర్తురారా, ఎక్కడున్నా సరే మనకు కావాలని ఇష్టమైనవన్నీ గుర్తొస్తాయి, మనం వెళ్ళక్కర్లా.
వస్తారు. వస్తది. అవును. హ్మ్.
అలాగే ఎక్కడ కూర్చున్నా మీరు కళ్ళు మూసుకోగానే తెరిచినా కూడా ఆ కనెక్ట్ అయిన తర్వాత ఆ దివ్య శక్తి ప్రసరణ అసలు ఎప్పుడూ ప్రసరిస్తూనే ఉంటుంది.
అవును.
మనకి ఇప్పుడు గాలి పీలుస్తున్నట్టు తెలియదు, పర్టికులర్గా గాలి గురించి దృష్టి పెడితేనే ఉశ్వాస నిశ్వాసాలు తెలుస్తాయి.
హ్మ్. అవును.
అట్లాగే ఆ తేజోపుంజములు, కోటి సూర్య ప్రభావితమైనటువంటి కిరణాలు మన బాడీలో ఎనర్జీ ఫ్లో అవుతూనే ఉంటుంది. అది మనం గ్రహించిన నాడు మనకు ఆ శక్తిని మనం ఎంత కావాలంత తీసుకోగలుగుతాం.
హ్మ్. అవును.
ఇది ప్రయత్నం చేయండి, సఫలీకృతం కండి. మీరందరూ విజయాన్ని, తేజస్సుని పొంది జయస్సు అనే పదానికి అర్థం, పరమార్థం మీకు అప్పుడు తప్పకుండా తెలుస్తుంది. మీ అందరూ కూడా ప్రాక్టీసెస్ చేసుకోండి, ఫలితాన్ని పొందండి. శుభాలు మీరు
అనుభవం.
కలగడానికి, అనుభవించడానికి అర్హత కలిగిన వాళ్ళుగా మిగిలిపోతారు. ధన్యులు. శుభమస్తు.
ధన్యవాదాలు గురువుగారు. చాలా గొప్పగా వివరించారు.